శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మనము ధ్యానం యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. యుగ యుగాల క్రితం నుండి కూడా ఎందరో మహానుభావులు, ఎందరో యోగీశ్వరులు, శ్రీకృష్ణ పరమాత్మ కూడా అందరూ కూడా ధ్యానం యొక్క విశిష్టత గురించే మనకు బోధించడం, సందేశాలు ఇవ్వడం జరిగింది. అయితే భగవద్గీతలో శ్రీకృష్ణుల వారు మనకు భగవానులు శ్రీకృష్ణుల వారు ఏం చెప్పారంటే ఒక శ్లోకంలో, తపస్సు కన్నా, జ్ఞానం కన్నా, కర్మల కన్నా ధ్యాన యోగం గొప్పది అని మనకి చెప్పడం జరిగింది. ఈ విషయాన్ని అర్జునుడికి శ్రీకృష్ణ పరమాత్మ చెప్పడం జరిగింది ఒక శ్లోకం ద్వారా. అలాగే ఇంకా ఏం చెప్పారంటే, కోటి పూజ సమం స్తోత్రం, కోటి స్తోత్ర సమా జపః, జప కోటి సమం ధ్యానం, ధ్యాన కోటి సమో లయ అని చెప్పడం జరిగింది. పరమాత్మకు చేసే కోటి పూజల కన్నా ఒక స్తోత్రం గొప్పది అని, కోటి స్తోత్రాల కన్నా ఒక జపం గొప్పదని, కోటి జపాల కన్నా కూడా ధ్యానం గొప్పదని, కోటి ధ్యానాలు కన్నా లయం గొప్పదని ఇక్కడ మనకి చెప్పడం జరిగింది. లయం అంటే సమాధి స్థితి. మనం ఈ ఇన్ని ధ్యానాలు ధ్యానం చేస్తూ చేస్తూ ఉండగా మనం సమాధి స్థితిని పొందుతాం. అంటే నిర్వికల్ప సమాధి స్థితిని చేరుకోగలుగుతాము అని కూడా చెప్పడం జరిగింది. అలాగే ఇంకా ఏం చెప్పారంటే, నాస్తి ధ్యాన సమం తీర్థం, నాస్తి ధ్యాన సమం తపః, నాస్తి ధ్యానం సమో యజ్ఞ, తస్వాధ్యానం సమో సమా చర చరేత్ అని చెప్పారు. అంటే ధ్యానంతో సమానమైన తీర్థము, తపస్సు, యజ్ఞము, మరి కర్మలు లేవు. అందువల్ల ధ్యానం తప్పక చేయాలి అని ఇక్కడ మనకు చెప్పడం జరిగింది. కాబట్టి మనము ఎన్ని తీర్థయాత్రలకు వెళ్ళినా, ఎన్ని పూజలు చేసినా, ఎన్ని యజ్ఞాలు చేసినా, ఎన్ని అంటే కర్మలు అంటే పనుల ద్వారా ఎన్ని పూజలు చేసినా కూడా అని ఇక్కడ మనకి ఇంకా చాలా చాలా ఆసనాలు వేస్తూ ఉంటారు. ఇవంతా శరీరానికి సంబంధించిన కర్మలు. కాబట్టి వీటన్నిటికంటే కూడా ముఖ్యమైనది ఏమని చెప్తున్నారు? ధ్యానము ఒక్కటే మనకు దాన్ని మించిన మార్గము వేరే ఇంకొకటి లేదు అని మనకి ధ్యానం యొక్క విశిష్టత ఇక్కడ మనకు చెప్పడం జరిగింది. ఇదండి. కాబట్టి మనము తప్పక మన జీవితంలో ధ్యానాన్ని ఒక నిత్య దైనందిన కార్యక్రమంగా మనము చేసుకోవాలి. ఎందుకంటే మనము అన్ని పనులు ఒక టైం ప్రకారం చేసుకుంటూ వెళ్తున్నాం, కానీ ధ్యానం అనేది మాత్రము టైంకి చేయడం లేదు, అసలు చేయనే చేయడం లేదు చాలామంది అనే మనము ఇక్కడ చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరము అన్నిటికంటే ముఖ్యమైనది మనకి ఈ మూడు రకాలుగా కూడా మనము శ్లోకాల ద్వారా తెలుసుకున్నాం. కాబట్టి మన నిత్య జీవితంలో ఇది కూడా ఒక భాగం అయిపోవాలి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు నేను మీకు మీతో పంచుకున్నటువంటి జ్ఞానము. ధన్యవాదములు.